హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, ఇక మస్తుగా తాగండి, ఊగండి మీ ఇష్టం వచ్చినట్లు. ఏపీలో పాత మద్యం పాలసీ ఈ నెలాఖరుతో ముగియనుంది. ఈ క్రమంలోనే కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నూతన మద్యం విధానంపై అధ్యయనానికి ఐదుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. తెలంగాణ, కర్ణాటక వంటి పొరుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్న మద్యం విధానాలపై ఈ కమిటీ అధ్యయనం చేయనుంది. గత వైసీపీ ప్రభుత్వం మద్యం విధానాన్ని పూర్తిగా అస్తవ్యస్తం చేసిందని ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం భావిస్తోందట. గత ప్రభుత్వం స్థానిక బ్రాండ్లను అనుమతించడం ద్వారా అవినీతికి పాల్పడిందని, కేవలం సొంత ఆదాయం పెంచుకునేలా మద్య విధానం రూపొందించారని మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. అలాగే ప్రభుత్వ అవుట్లెట్లో మద్యం అమ్మకాలు జరిపి లిక్కర్ మాఫియాను ప్రోత్సహించడం ద్వారా అవినీతికి పాల్పడిందని ఆరోపణలు చేశారు. గత ప్రభుత్వ మద్యం విధానం వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతిన్నది అని వీళ్ళు అంటున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ అధికారులు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి రూపొందించిన నివేదికను పరిశీలిస్తుందట. అలాగే నూతన మద్యం విధానంపై వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలు తీసుకోనుందట. అంతేకాకుండా తక్కువ ధరకు నాణ్యమైన మద్యం అందించేలా నూతన విధానం రూపొందిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. నూతన మద్యం విధానంపై చర్చించేందుకు ఈ నెల పదిహేడవ తేదీన కేబినెట్ సబ్ కమిటీ తుది సమావేశం అయితే అవుతుంది. ఈ నెల పద్దెనిమిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో జరిగే మంత్రివర్గ సమావేశంలో కొత్త లిక్కర్ పాలసీ ప్రతిపాదనలు ఉంచనున్నట్లుగా సమాచారం. కేబినెట్ ఆమోదం తర్వాత కొత్త పాలసీని ప్రకటించే అవకాశం కూడా ఉంది. అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసి అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి కొత్త మద్యం విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా సమాచారం వస్తోంది. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీలో పలు ప్రముఖ మద్యం బ్రాండ్లు అందుబాటులో లేవనే విమర్శలు వినిపించాయి. ఇప్పుడు తీసుకువచ్చే కొత్త విధానంలో గత ప్రభుత్వ విధానం వల్ల రాష్ట్రంలో అందుబాటులో లేని అనేక ఐఎంఎఫ్ఎల్ బ్రాండ్లను రాష్ట్రంలోకి అనుమతించనున్నారు. అలాగే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల కంటే తక్కువ ధరకే విక్రయాలు జరపనున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇది నిజమైతే ఏపీలోని మందుబాబులకు మంచి కిక్కెక్కించే వార్తగా నిలవనుంది. అయితే ఏపీలో కొత్త మద్యం పాలసీ పూర్తి వివరాలు కోసం మనం కొద్ది రోజులు వేచి చూడాలి. అయ్యా సూపర్ మద్యం పాలసీ, తల్లికి వందనము, నిరుద్యోగ వృత్తి, ఇంకొకటి ఇంకొకటి ఇవన్నీ ఏం అక్కర్లేదు సార్. మద్యం మద్యం పాలసీ చేయండి. ఎందుకు మద్యం పాలసీని ఇప్పుడు వచ్చే సంవత్సరం నుంచి మిగతా అన్ని అమలు చేస్తాం అది ఇది అని చెప్తున్నారు. మరి మద్యం కూడా వచ్చే నెల నుంచి, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేయొచ్చు కదా. ఎందుకంత త్వర, ఎందుకంత ఇది? సో మీకు డబ్బులు కావాలి, ప్రతి ప్రభుత్వానికి డబ్బులు కావాలి, అది మద్యం ద్వారా. చెప్పడానికి నీతులు ఉంటాయి బాస్.